ఒక రాజు గొప్ప శౌర్యాన్ని చూపినవాడు, ఒక స్నేహితుడు ప్రాణాల కన్నా ఎక్కువగా కాపాడినవాడు, అలాగే ఒక అహంకారవంతుడు, ధర్మానికి శత్రువు. ఇతడే మహాభారత యుద్ధానికి కారణమైన దుర్యోధనుడు. గాంధారి గర్భం నుంచి మాంసపు ముద్దగా జన్మించిన ఈ బాలుడు వ్యాసుడి ఆశీర్వాదంతో 100 మంది కౌరవులకి అధినేతగా మారాడు. మొదట ఇతని పేరు సుయోధన, కానీ కాలక్రమేణా ఇతని పేరు దుర్యోధనుడిగా మారింది. గాంధారి గర్భం చాలా కాలం దాకా ప్రసవించలేదు. ఆమె ఎంతో అసహనంతో ఆ గర్భాన్ని బలంగా నొక్కివేసింది. ఆమె ఇలా చేయడంతో గర్భం నుంచి ఒక పెద్ద మాంసపు ముద్ద వెలువడింది. వ్యాస మహర్షి ఆ మాంసపు ముద్దను 100 భాగాలుగా కోసి ఘృతకుండాలలో ఉంచమని ఆదేశించాడు. కొన్ని నెలల తరువాత ఆ 100 కుండల నుంచి ఒక్కో బిడ్డ వెలువడింది. వీరే 100 మంది కౌరవులు. ఇలా మొదటగా జన్మించిన వాడే దుర్యోధనుడు. పాండవుల ప్రతిభ దుర్యోధనుడి గర్వాన్ని గాయపరిచింది. అభిమానం కంటే అసూయ ఎక్కువైపోయింది. లాక్షాగృహం కుట్ర, జూదంలో ద్రౌపది వస్త్రాపహరణం ఇవన్నీ దుర్యోధనుని పాతాళ పతనానికి బీజాలు వేశాయి. kurkshethram యుద్ధ ప్రారంభానికి ప్రధాన కారణం దుర్యోధనుడే. అతని పక్షంలో భీముడు, ద్రోణుడు, కర్ణుడు వంటి మహాయోధులు ఉన్నా అతని అహంకారం అధికమైంది. యుద్ధం చివరి రోజున భీముడు దుర్యోధనుడితో గదాయుద్ధం చేశాడు. గదాయుద్ధ ధర్మానికి విరుద్ధమైనప్పటికీ భీముడు అతని తొడల మీద కొట్టి అతన్ని పడగొట్టాడు. మోకాళ్ళు విరిగిన దుర్యోధనుడు నేలపై పడిపోయి చివరి శ్వాస తీసుకున్నాడు.